సాంస్కృతిక నాయకుడు బసవన్న ఎన్న కష్ట కులంలో పుట్టాననే కర్మను పోగొట్టి ముట్టి పవిత్రం చేసి ఇచ్చాడయ్య నా కరస్థలానికి లింగాన్ని. ఆ లింగం వచ్చి తాకగానే నా సర్వాంగాల అవలోహమంతా తొలగిపోయిందయ్యా. నా తనువులో గురువును నిలబెట్టాడు, నా మనసులో జంగమాన్ని నిలబెట్టాడు, నా అరుహులో ప్రసాదాన్ని నిలబెట్టాడు. ఇంతీ త్రివిధ స్థానాన్ని శుభ్రం చేసి చతుర్విధ సారాస్థలాన్ని సంబంధం చేసిన సంగన బసవన్న కరుణతో ప్రభుదేవర శ్రీపాదాలు చూసి బతికానయ్యా. అభినవ మల్లికార్జున శరణు శరణార్థి శుభోదయం. వచనం యొక్క వివరణ. సాంస్కృతిక నాయకుడు బసవన్న భక్తి మార్గంలో నవయుగం. డోహర కక్కయ్య వచనంలో ప్రతిబింబించే భక్తి, ఆధ్యాత్మిక అనుభూతి బసవన్న చూపిన మార్గానికి నిదర్శనం. బసవన్న కేవలం ఒక మత నాయకుడు కాదు, ఆయన ఒక గొప్ప సాంస్కృతిక విప్లవకారుడు. కుల, మత, లింగ వివక్ష లేని సమాజాన్ని ఆకాంక్షించి ఆచరణలో చూపిన మహనీయుడు. కక్కయ్య వచనంలో వ్యక్తమైన భావాలను లోతుగా పరిశీలిస్తే బసవన్న ప్రభావాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కర్మ బంధాల నుండి విముక్తి. ఎన్న కష్ట కులంలో పుట్టాననే కర్మను పోగొట్టి ముట్టి పవిత్రం చేసి ఇచ్చాడయ్య నా కరస్థలానికి లింగాన్ని. ఈ వాక్యాలు బసవన్న సామాజిక సంస్కరణకు అద్దం పడతాయి. ఆనాటి సమాజంలో కులం పేరుతో జరిగిన అణచివేత, వివక్ష అత్యంత దారుణం. డోహర కక్కయ్య వంటి నిమ్నకులస్థులు సమాజంలో హీనంగా చూడబడ్డారు. అలాంటి వారికి బసవన్న లింగదీక్షనిచ్చి వారిని పవిత్రం చేసి సమానత్వాన్ని ప్రకటించాడు. వ్యక్తి పుట్టుకతో కాకుండా అతని కర్మతో, భక్తితోనే గొప్పవాడవుతాడని నిరూపించాడు. ఇది ఒక వ్యక్తిగత విముక్తి మాత్రమే కాదు, ఒక సామాజిక విప్లవం. లింగ స్పర్శతో అంతరంగ శుద్ధి. ఆ లింగం వచ్చి తాకగానే నా సర్వాంగాల అవలోహమంతా తొలగిపోయిందయ్యా. లింగదీక్ష కేవలం ఒక కర్మకాండ కాదు, అది ఆత్మపరిశుద్ధికి, అంతరంగ ప్రక్షాళనకు ప్రతీక. లింగాన్ని స్వీకరించడం ద్వారా కక్కయ్య శరీరంలో పేరుకుపోయిన అజ్ఞానం, సంకుచితత్వం, సామాజిక కట్టుబాట్ల భారం తొలగిపోయినట్లు వర్ణిస్తున్నాడు. ఇది భౌతికంగా జరిగే ప్రక్రియ కాకుండా ఆధ్యాత్మిక స్థాయిలో కలిగే అనుభూతి. లింగ స్పర్శతో కలిగిన పవిత్రత, నూతన శక్తి అతనిలో నిండి పూర్వపు అవలోహం, మురికి, చెడు తొలగిపోయింది. త్రివిధ స్థానాలలో భగవత్ సాక్షాత్కారం. నా తనువులో గురువును నిలబెట్టాడు, నా మనసులో జంగమాన్ని నిలబెట్టాడు, నా అరుహులో ప్రసాదాన్ని నిలబెట్టాడు. ఈ మూడు అంశాలు బసవన్న ప్రచారం చేసిన శరణతత్వానికి మూలస్తంభాలు. గురువు దైవజ్ఞానాన్ని బోధించి మార్గాన్ని చూపించేవాడు. తనువులో గురువును నిలబెట్టుకోవడం అంటే గురువు బోధనలను ఆచరించి శరీర శుద్ధి ద్వారా జ్ఞానాన్ని పొందడం. జంగమం సంచారంలో ఉండే భక్తుడు, సామాజిక సేవా స్ఫూర్తికి ప్రతీక. మనసులో జంగమాన్ని నిలబెట్టుకోవడం అంటే లోక కళ్యాణాన్ని కోరడం, స్వార్థరహిత సేవ చేయడం.
ప్రసాదం, దైవ అనుగ్రహం, భక్తి ఫలితంగా లభించేది. అరుహులో, అనుభూతిలో, ఆత్మజ్ఞానంలో ప్రసాదాన్ని నిలబెట్టుకోవడం అంటే అనుభవపూర్వకంగా దైవానుభూతిని పొందడం, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదంగా స్వీకరించడం. ఈ త్రివిధ స్థానాలను శుద్ధి చేసుకోవడం ద్వారానే వ్యక్తి సంపూర్ణంగా భక్తి మార్గంలో పయనించగలడని బసవన్న బోధించాడు. చతుర్విధ సారాస్థల సంబంధం. ఇంతీ త్రివిధ స్థానాన్ని శుభ్రం చేసి, చతుర్విధ సారాస్థలాన్ని సంబంధం చేసిన సంగన బసవన్న కరుణతో ప్రభుదేవర శ్రీపాదాలు చూసి బతికానయ్యా. ఇక్కడ డోహర కక్కయ్య బసవన్న చూపిన షట్ స్థల మార్గాన్ని ప్రస్తావించి ఉండవచ్చు. షట్ స్థలాలు అంటే భక్తి మార్గంలో ఆరు దశలు: భక్తస్థలం, మాహేశ్వర స్థలం, ప్రసాది స్థలం, ప్రాణలింగి స్థలం, శరణ స్థలం, ఐక్యస్థలం. ఈ దశల ద్వారా ఆత్మజ్ఞానం పొంది పరమాత్మతో ఐక్యం కావడమే అంతిమ లక్ష్యం. బసవన్న కరోనా వల్లనే కక్కయ్య ఈ మార్గాన్ని అనుసరించి అభినవ మల్లికార్జునుని రూపంలో ప్రభుదేవర శ్రీపాదాలను దర్శించి మోక్షం పొందినట్లు తెలియజేస్తున్నాడు. బసవన్న ఒక విప్లవకారుడు, మార్గదర్శి. మొత్తంగా ఈ వచనం బసవన్నను కేవలం ఒక మత గురువుగా కాకుండా సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పోరాడిన, మానవత్వాన్ని ప్రబోధించిన ఒక గొప్ప సాంస్కృతిక నాయకుడిగా నిరూపిస్తుంది. ఆయన బోధనలు, ఆచరణ సమాజంలో సమూల మార్పులకు కారణమయ్యాయి. డోహర కక్కయ్య లాంటి ఎంతో మంది సామాన్యులకు ఆధ్యాత్మిక స్వేచ్ఛను, గౌరవాన్ని ప్రసాదించి, వారి జీవితాలకు నూతన దిశానిర్దేశం చేసిన మహనీయుడు బసవన్న. ఆయన చూపిన భక్తి మార్గం, సేవ, సమానత్వం, శరణతత్వం నేటికీ ఆచరణీయమైనవి. సమస్త వీరశైవులకు శరణం శరణర్ది. మీ putani Suresh, Nandyal Nandyal.